హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ప్రతిరోజు భగవద్గీత ఐదు శ్లోకాల్లో భాగంగా ఈరోజు పదమూడవ అధ్యాయంలోని పదహారవ శ్లోకం నుండి ఇరవయో శ్లోకం వరకు విత్ మీనింగ్స్తో మీకు చదివి వినిపిస్తున్నానండి. బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. మళ్ళీ చదువుతున్నానండి. బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. దీని మీనింగ్ చదువుతున్నానండి. అది జ్ఞేయం, జీవులకి బయట లోపల ఉండేది, కదిలేది, కదలనిది కూడా అయినా సూక్ష్మమైనందువల్ల తెలియబడదు. అవిద్వాంసులకు దూరంగాను విద్వాంసులకు దగ్గరగాను ఉంటుంది. పదిహేడో శ్లోకం చదువుతున్నానండి. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తత్జ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. మళ్ళీ చదువుతున్నానండి. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తత్జ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. దీని మీనింగ్ చదువుతున్నానండి. ఆ పరబ్రహ్మము విభాగములు లేనిదైనా జీవులలో విభజింపబడినట్లుగాను జీవులని భరించేది, సృష్టి సంహారాలను చేసేదిగా తెలియాలి. పద్దెనిమిదో శ్లోకం చదువుతున్నానండి. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమస పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్టితం. మళ్ళీ చదువుతున్నానండి. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమస పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్టితం. దీని మీనింగ్ చదువుతున్నానండి. వెలుగులకి వెలుగు అది, అజ్ఞానం అనే చీకటికి ఆవలనున్నదని చెప్పబడుతుంది. అదే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం అందరి హృదయాల్లో సిద్ధించి ఉంది. పంతొమ్మిదో శ్లోకం చదువుతున్నానండి. ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్త ఏతద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే.
మళ్ళీ చదువుతున్నానండి. ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్త ఏతద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే. దీని మీనింగ్ చదువుతున్నానండి. క్షేత్రం, జ్ఞానం, జ్ఞేయం సంగ్రహంగా చెప్పబడ్డాయి. నా భక్తుడు దీనిని తెలుసుకొని నా భావాన్ని, మోక్షాన్ని పొందుతాడు. ఇరవయో శ్లోకం చదువుతున్నానండి. ప్రకృతిం పురుషం చైవ విద్యన్నాదీవుభావపి వికారాంచ గుణాం చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. మళ్ళీ చదువుతున్నానండి. ప్రకృతిం పురుషం చైవ విద్యన్నాదీవుభావపి వికారాంశ్చ గుణాంశ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. దీని మీనింగ్ చెప్తున్నానండి. ప్రకృతి పురుషులిద్దరూ అనాది అని తెలుసుకో. వికారాలు గుణాలు ప్రకృతి నుండి పుట్టాయని తెలుసుకో. Thanks for listening అండి. రేపటి ఎపిసోడ్లో ఇరవై ఒకటో శ్లోకం నుంచి ఇరవై ఐదో శ్లోకం వరకు చదివి వినిపిస్తానండి. లోకా సమస్త సుఖినో భవంతు.